శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాయై నమో నమః. లాల్పురం గ్రామంలోని శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయము మరియు రామాలయము మరియు శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయము కలదు. ఈ యొక్క మూడు దేవాలయాల నిమిత్తము దసరా నవరాత్రులకు మరియు కార్తీక మాసమునందు మాకు చేతి కిందగా హెల్పరు, ఒక సహాయ అర్చకుడు కావలెను. సెప్టెంబరు 15వ తారీఖు నుండి నవంబరు 30వ తారీఖు వరకు మాకు సహాయకుడిగా కావలెను. మా ఇంట్లోనే భోజనం వసతి ఏర్పాటు చేయబడును. అవకాశం ఉన్న వాళ్ళు మా ఇంట్లోనే ఉండి వెళ్ళవచ్చు. ఒకవేళ లోకల్ వారు వచ్చి వెళ్ళవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ 15వ తారీఖు నుండి నవంబర్ 30వ తారీఖు వరకు 40,000 రూపాయలు ఇవ్వగలము. ఆసక్తి గలవారు మమ్మల్ని సంప్రదించవలసిందిగా, ఈ యొక్క ఫోన్ నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.
ఇబ్బంది అవుతుంది పెద్ద పంతులు గారికి. రావు గారు కూడా పెద్ద పంతులు.